రైతు సోదరులందరికీ నమస్కారం. మా డైరీ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీలో 365 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు అమ్మబడును. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14, 16, 18, 20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా మా డైరీలో దొరుకుతాయి. అలా రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,40,000, 1,60,000 వరకు గేదె రేట్ అనేది ఉంది. ఇప్పుడు ఎండాకాలం అయినప్పటికీ కూడా మా షెడ్లో ఎప్పుడు కూడా 30 నుంచి 50, 60 గేదెల దాకా మా ఫామ్లో ఎప్పుడూ ఉంటాయి. మీరు గత 4-5 సంవత్సరాల నుంచి అబ్బు dairyfarm వీడియోలు చూస్తూ ఉన్నారు. ప్రతి వీడియోలో కూడా ఎప్పుడు కూడా 30-40 గేదెలు తక్కువైతే మా షెడ్లో ఉండవు. అది రైతులందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా డైరీకి వచ్చి నేరుగా వచ్చి తీసుకోవాలని చెప్పి రైతు సోదరులు కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పుడున్నటువంటి షెడ్లో 46 గేదెలు ఉన్నాయి. 46 గేదెలు కూడా మీరు చూడొచ్చు. ఒకసారి నేను వీడియోలో చూపిస్తాను క్వాలిటీ ఏంటి, ఎలా ఉంటుంది అనేది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎంత దూరం అయినప్పటికీ కూడా ఒక గేదె నుంచి 5 గేదెల వరకు అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి రైతులు. 5 గేదెల కంటే ఎక్కువైతే ఎన్ని గేదెలైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మా అబ్బు dairyfarm నుంచి పంపించడం జరుగుతుంది. అలాగే గ్యారంటీ విషయానికి వస్తే సూడి గేదె అయితే గుడ్లమైకి రొమ్ములకి పూర్తిగా 100కి 100% కూడా గ్యారంటీ ఇస్తాం. పాల విషయానికి వస్తే 25 రోజుల వరకు గ్యారంటీ అనేది ఉంటుంది. 25 రోజులు చూసిన తర్వాత ఏ గేదైనా మేము చెప్పిన కాడకు అర లీటర్ లీటరు అటు ఇటు ఉంటే ఇబ్బంది ఏం లేదు రైతులు కానీ మాకు కానీ. మేము చెప్పిన 14, 16 లీటర్లు చెప్పినప్పుడు అది 3 లీటర్లు 4 లీటర్లు ఇస్తే కనుక మేము గేదెని మార్చి వేరే గేదెని అనేది రీప్లేస్మెంట్ చేస్తామని చెప్పి రైతులు చెప్తా ఉన్నాం. అలాగే గతంలో ఎప్పుడైనా ఒక 10 గేదెలు 20 గేదెలు మేము ఇచ్చినట్లయితే ఒక గేదె 2 గేదెలు తేడా రావడం జరిగింది. ఆ జరిగిన గేదెని ఎప్పుడైనా మీ అన్నగారికి పాలు తక్కువ ఇచ్చినట్లయితే గేదెని రీప్లేస్మెంట్ అనేది చేస్తాం. ఎప్పుడు కూడా మా దగ్గర 10 నుంచి 15 గేదెలు డెలివరీ అయిన గేదెలు ఉంటాయి. అలాగే సూడి గేదెలు ఒక 20-30 గేదెలు సూడి గేదెలు ఉంటాయి. పాడి గేదెల్ని 2 పూటలు 3 పూటలు పాలు చూసుకోవచ్చు. అలాగే మా దగ్గర రూమ్ ఫెసిలిటీ ఉంది, ఇబ్బంది లేదు. ఫుడ్కి కానీ రూమ్కి కానీ అన్నీ కూడా మా దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. రైతులు వచ్చి 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళాలని చెప్పేసి ప్రతి రైతుని చెప్తా ఉన్నాను నేను. అదేవిధంగా గేదెలు క్వాలిటీ విషయానికి వస్తే నెంబర్ 1 క్వాలిటీ అనేది మా దగ్గర ఉంటుంది. ప్రతి గేదెని కూడా వీడియోలో చూడొచ్చు మీరు. అంతా లైవ్లో ఒరిజినాలిటీగా ఉంటుంది. ఎప్పుడు మనం ఏం చెప్పినా చెప్పినట్టుగానే ఉంటుంది. గేదెలు క్వాలిటీ చూడొచ్చు. నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి మా దగ్గర. బుర్రలన్నీ చూసే రింగులన్నీ. ఇప్పుడు వెనకాల అడ్డర్ కూడా చూడండి రైతులు. చూడండి సార్, ఇది డెలివరీ అయ్యింది. ఇది దీని అడ్డర్ చూడండి, ఇలాగా రూములు కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది ఉండదు. ఈరోజు రెండో రోజు నుండి డెలివరీ అయ్యి 2 సెకండ్లు వచ్చేస్తున్నాండి. అది ఇది డెలివరీ కాలేదు.
ఇవి కూడా ప్రెగ్నెంట్ అండి. ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇది కూడా డెలివరీ అయిన గేదె. ఇది పూటకొచ్చి 9 లీటర్లు అవడం జరుగుతుంది. 2 పూటల మీద 18 లీటర్లు పాలు వస్తుంది. ఇది కూడా వేయడానికి 2-3 రోజులు ఉందండి రెడీగా డెలివరీ అవడానికి. నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది. ఈ గేదె వచ్చి రాత్రి డెలివరీ అయిందండి. ఇది దీని క్వాలిటీ ఉంది. ఇది కూడా డెలివరీ అయిందండి. ఇది కూడా పూటకి 8 లీటర్లు వస్తుంది పాలు. ఇది డెలివరీ కాలేదండి ఇది. అలాగే రైతులకి నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది ఫోన్ చేసి వీడియో చూసిన తర్వాత మేము haryana వెళ్తున్నామండి, haryana లో ఎలా ఉంటాయి ఏంటని అడుగుతూ ఉన్నారు. haryana ఎవరైతే వెళ్ళారో వెళ్ళినోళ్ళు ఈ వారం 10 రోజుల్లో నాలుగైదు రైతులు నా దగ్గర రావడం జరిగింది. haryana వెళ్ళి అక్కడ చూసిన తర్వాత ఫోన్లో చెప్పడం ఏమో 1,50,000 1,60,000 గేదె ఉందని చెప్పి చెప్తా ఉన్నారు ఫోన్లో రైతులకి. ఆడికి వెళ్ళిన తర్వాత 220, 210, 250 చెప్తున్నారు రేట్లు. దానివల్ల చూసి 40-50 వేలు ఖర్చులు పెట్టుకొని తిరిగి వచ్చేసి మన డైరీలో ఈ 4-5 రోజుల్లో ఇంచుమించులో 15-16 గేదెల దాకా తీసుకెళ్ళడం జరిగింది రైతులు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, haryana వెళ్ళిన తర్వాత గేదెలు మనకి పూర్తిగా రికవర్ అవ్వవు. గేదె వచ్చిన తర్వాత 2 నెలల్లో టైం పడుతుందండి గేదె రికవర్ అవడానికి. ఈ లోపు దూడ చనిపోవడం, తర్వాత గేదెలు పాలు ఇవ్వకపోవడం, గేదెలు కంప్లైంట్ రావడం జరుగుతుంది. ఎవరైనా haryana ఇల్లు ఉంటే కనుక వాళ్ళకి తెలుస్తుంది, నేను చెప్పక్కర్లేదు అక్కడ ఎలా ఉంటుంది, మన ఆంధ్రాలో ఎలా ఉంటుంది అనేది. మా గేదెలు అయితే 24 గంటల టైంలో మామూలుగా తిండి తినడం, మేత వేయడం జరుగుతాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు, పూర్తి గ్యారెంటీ ఉంటుందండి మా దగ్గర అబ్బు డైరీ ఫామ్లో. అదే haryana లో అయితే డబ్బు తీసుకొని వ్యాన్ ఎక్కించిన తర్వాత 1% కూడా గ్యారెంటీ ఉండదు. నేను 100% గ్యారెంటీ ఇస్తానండి. పాలు కానీ, గేదెలకి గుడ్ల మీద కానీ, రూమ్ కంప్లైంట్ కానీ పూర్తి గ్యారెంటీ ఇస్తాను సార్. ప్రతి రైతు కూడా మా వీడియో చూసి నేరుగా అబ్బు డైరీ ఫామ్కి రండి. గేదెల్ని మంచి రేట్లకి అనేది నేను ఇవ్వడం జరుగుతుందండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.